హలో హాయ్ అందరికీ, welcome to my channel. ఈ వీడియోలో సంక్రాంతికి ఎంతో స్పెషల్ అయిన సకినాలు అనేది ఎలా చేయాలనేది చాలా ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తానండి. నేను చూపించిన విధంగా ట్రై చేశారంటే కరకరలాడుతూ మంచిగా సకినాలు అనేది రెడీ అయిపోతాయి. దానికోసం నేను 2 kgs ration rice అనేది తీసుకున్నా. ఈ రేషన్ రైస్ని ఫస్ట్ చెరిగి దాని తర్వాత ఇలా పైన మీకు వాటర్లో కనిపిస్తుంది కదా నల్ల నల్ల అవంతా పోయేలాగా 3-4 టైమ్స్ మంచిగా నీట్గా కడిగి ఒక 4 to 5 hours నానబెట్టుకుంటే సరిపోతుందండి. మరి 8-9 అవర్స్ అవసరం లేదు, 4 to 5 hours అయితే సరిపోతుంది. ఇలా 4 to 5 hours తర్వాత నానబెట్టిన తర్వాత ఇది వాటర్ అనేది మనం వడగట్టుకోవాలి. ఇలా వడగట్టడం వల్ల బియ్యానికి పదన అనేది లేకుండా మిల్లు పట్టేటప్పుడు మనకి మెత్తగా రావడానికి పిండి అనేది ఇట్లా సహాయపడుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా కాటన్ క్లాత్లో వడగట్టిన తర్వాతనే ఇలా పిండి అనేది మిల్లుకు పట్టించాలి. ఇలా పట్టించితే మనకి ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా సాఫ్ట్ సాఫ్ట్గా పిండి అనేది వస్తుంది. ఇలా పట్టించిన పిండిని పక్కన పెట్టి ఇలా పిండి అనేది ఒక కాటన్ క్లాత్లో ఇలా పోయాలి. ఇలా పోసిన తర్వాత దీన్ని సపరేట్ చేయాలి కొంచెం. ఇలా సపరేట్ చేసినాక నేను 2 kgs rice తీసుకున్నా కాబట్టి 1 kg రైస్కి 2 స్పూన్ల ఓమా అనేది యాడ్ చేయాలి మనం. దానికోసం నేను ఇప్పుడు 2 kgs తీసుకున్నా కాబట్టి 4 స్పూన్లు అనేది యాడ్ చేస్తున్నా. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి మీరు యాడ్ చేసుకోండి. 1 కేజీకి 1 స్పూన్ 2 స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ సాల్ట్ కూడా 4 స్పూన్లు అనేది సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఇదే విధంగా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇందులోకి తెల్ల నువ్వులు అనేది కూడా యాడ్ చేస్తున్నా. ఇది అప్రాక్సిమేట్గా 250 గ్రామ్స్కి కొంచెం తక్కువ, 2 కప్పులు మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ కప్తో 2 కప్స్ అనేది యాడ్ చేస్తున్నా. సకినాలకు మనకు ఈ 3 ఇంగ్రీడియంట్స్ సరిపోతాయండి, వేరే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇవి ఇలా 3 యాడ్ చేసిన తర్వాత వీటిని మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా అంతా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి పిండి అనేది తీసుకోవాలి. ఇలా పిండి అనేది మొత్తం ఒక గిన్నెలో యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ అనేది చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పిండి ఆల్రెడీ చాలా పదునుగా ఉంటుంది కాబట్టి వాటర్ అనేది ఎక్కువ పట్టదు. దానికోసం మనం వాటర్ అనేది చూసుకుంటూ యాడ్ చేయాలి. మరి ఎక్కువ పోస్తే సకినాలు అనేది లూజ్ అవ్వడం జరుగుతుంది. మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం చేసేటప్పుడు తడిపి చేస్తాం కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది. దీనికోసం ముందుగా మనం గౌరమ్మను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా గౌరమ్మ ప్రిపేర్ చేసిన తర్వాతనే సకినాలు అనేది మనం పోయడం జరుగుతుంది. ఇలా గౌరమ్మను చేసిన తర్వాత ఫస్ట్ సకినా అనేది గౌరమ్మ చుట్టూ ఇలా చేస్తారు. ఇలా ఎందుకు చేస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇలా కాటన్ క్లాత్ ఎందుకు వేయాలంటే మీకు ఫస్ట్ సకినాల చుట్టూ కనిపిస్తుంది చూడండి వాటర్ అనేది తేమ. అలా చేయడం వల్ల వాటర్ అనేది సకినాలకు ఉండే వాటర్ అనేది కింద కాటన్ బట్ట వేయడం వల్ల అలా గుంజుకుంటుంది. దానివల్ల మనకు ఆయిల్ అనేది చాలా తక్కువ పీల్చుకోవడం జరుగుతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా, మీకు ఒకవేళ ఇలా హ్యాండ్స్తో వేయడం రాకపోతే ఒక కవర్తో కూడా వేసుకోవచ్చు. ఇది మంట పెట్టి కడాయి అనేది పెట్టి మనకు కావాల్సినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో యాడ్ చేయడం వల్ల పిండి ఆల్మోస్ట్ ఒక 70% అయిపోయిందండి. ఇలా మధ్యలో కడాయి పెట్టి ఆయిల్ అనేది హీట్ చేయడం వల్ల మనకి సకినాలు ప్రిపేర్ అయ్యేలోపు ఆయిల్ అనేది హీట్ అవ్వడం జరుగుతుంది. ఇలా మొత్తం సకినాలు అనేది ప్రిపేర్ చేసిన తర్వాత మనం ముందుగా వేసి పెట్టినట్టు మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒకటి తీసి ఆయిల్లో అనేది వేసుకోవాలి. ఇలా ఒకేసారి అయినా వేయచ్చు. మీకు ఒకేసారి వేయడానికి రాకుంటే ఒక్కొక్కటైనా యాడ్ చేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటైనా వేయండి, లేదంటే అన్నీ ఒకేసారి అయినా యాడ్ చేయొచ్చు. ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల సకినాలు అనేది ఒకే సైడ్ కాకుండా టూ సైడ్స్ కూడా ఉడకడం జరుగుతుంది. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకు ఆయిల్లో బబుల్స్ అనేది తగ్గుతుంది, అప్పుడు తీసేసేయాలి. సేమ్ ప్రాసెస్లోనే మళ్ళీ ఇలా మీకు అన్నీ ఒకేసారి వేయడం రాకపోతే ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మధ్య మధ్యలో వీటిని ఒకదాని తర్వాత ఒకటి ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా ఉల్టా చేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకేసారి 10-20 అయినా కాల్చొచ్చండి. Thank you for watching. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thank you.